ముఖ్యంగా కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మీరు లోపలికి అడుగు పెట్టే ముందు బయట ఒక బూడిద గుమ్మడికాయ కట్టాలని ఎందుకు చెప్పారంటే, మనం ఓ కొత్త రూపాన్ని సృష్టించినప్పుడు ఇల్లు కూడా ఒక రూపమే. అలాంటి ఒక అంతర్గత ప్రదేశాన్ని మనం సృష్టించినప్పుడు కొన్నిసార్లు అందులో చెడు ప్రాణశక్తి చేరడం వల్ల ఆరోగ్యం దెబ్బతినడం లేదా భయం, సరిగా నిద్రపట్టకపోవడం ఇలాంటివి జరగడానికి అవకాశం ఉంటుంది. అన్ని చోట్ల జరుగుతుందని కాదు, ఆ అవకాశం ఉంటుంది. దీన్ని సరిచేయడానికి మనం ఈ గృహప్రవేశం అనేది చేస్తాం. అందుకోసం హోమం లాంటివి చేసి మంత్రాలు చదవడం లాంటివి, ఇలా దానికి అనేక రకాల ప్రక్రియలున్నాయి. ప్రాథమికంగా మనం కొత్తగా వెళ్లే ప్రదేశంలో ఒక మంచి ప్రాణశక్తి ఉండాలనే ఉద్దేశంతోనే ఈ గుమ్మడికాయ కడతాం. ఎందుకంటే అలా చేయడం వల్ల అక్కడ మంచి ప్రాణశక్తి ఏర్పడుతుందని మనం అర్థం చేసుకున్నాం.